ఈరోజు హైట్ గ్రోత్ కోసం చాలా మంచి మెడిసిన్ బతాऊंगा, చాలా మంచి టిప్స్ బతాऊंगा. సో ఆ మెడిసిన్స్ కానీ మీరు ఆ టిప్స్ కానీ యూజ్ చేస్తే మీకు హైట్ చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. సో హైట్ అంటే పొడుగు పెంచడం. ఒకరికి సపోజ్ పొడుగు తగ్గిపోయింది, లేకపోతే ఒకరికి ఎంత తిన్నా సరే పొడుగు గ్రోత్ ఉండట్లేదు, అప్పుడు ఈ చిట్కా మీరు పాటించండి, 100 to 100% మీకు రిజల్ట్ ఉంటుంది. బట్ ఒకటి మీరు చూడాల్సిన విషయం ఏంటంటే, ఇన్ కేస్ మీ ఏజ్ 20 లోపల ఉంటే ఈ చిట్కా మీకు పనిచేస్తాయి. 20 దాటిపోయిన తర్వాత మీకు హైట్ పెరగడం కష్టమే, but still you can try. Okay, so మీరు చేయాల్సింది ఏంటంటే డైలీ బేసిస్లో అట్లీస్ట్ 1 అవర్ ఎక్సర్సైజ్ చేయాలి. ఎలా కాకపోతే చిన్న పిల్లలు ఉన్నారనుకో, వాళ్ళకు ఆడుకోవడానికి పంపాలి. ఓకే, ప్రతిరోజు ఆడుకోమని చెప్పాలి. కనీసం 40 మినిట్స్ మీరు ఆడిపించాలి పిల్లలకి. That is one. The second thing, ప్రతిరోజు పప్పాయ తినిపించాలి వాళ్ళకు. పప్పాయాలు కొన్ని యాక్చువల్లీ కొన్ని మెడిసినల్ ప్రాపర్టీ ఎలా ఉంది అంటే that increases the height in the person. Okay, so it regulates the hormones and due to that we get height growth. That is one. The second thing, సున్నం. ఇప్పుడు పాను తయారు చేస్తున్నప్పుడు ఇప్పుడు తమలపాకు, మనం తమలపాకును రాసిన సున్నం ఉంటుంది కదా, ఆ సున్నం అన్నమాట. ఎంత చాలా తక్కువ క్వాంటిటీలో, మేబీ ఒక గోధుమ దానాల క్వాంటిటీలో మనం తీసుకోవాలి. డైలీ బేసిస్లో ఒక్కోసారి మాత్రం ప్రతిరోజు తినాలి. అది మీరు కావాలంటే కొంచెం పెరుగు కానీ మజ్జిగలు కానీ కలిపేసి కూడా మీరు తీసుకోవచ్చు. ఓకే, సో డైలీ బేసిస్లో ఇట్లా చేయండి. Just do it for 3 months. 3 months తర్వాత మీరు మానేయండి, అవసరం లేదు. 100 to 100% మీకు హైట్ గ్రోత్ అవడం అవకాశం ఉంటుంది. And normally whatever you are taking in the daily life, like weekly once mutton, chicken, గుడ్లు, ఇది అన్నీ తినండి. అండ్ అపార్ట్ ఫ్రమ్ that ఈ టిప్స్ మీరు పాటించండి. If you like such kind of information, please subscribe my video to get the updated information for you. That is one. The second thing, I also will be getting some sort of motivation by you if you are subscribing my video and you are liking my video. So thank you so much. And if you have any queries, you can call me on my mobile number 9014005994. Thank you.